హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ ఈ రోజుకైతే కుదిరిందనమాట. ఇన్స్టాలో ఏదైనా పిక్ పోస్ట్ చేసినప్పుడు లేదంటే యూట్యూబ్లో వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు పర్సనల్గా నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తున్నారు, మీరు వెయిట్ లాస్ ఎలా అయ్యారు, చాలా స్లిమ్ అయిపోయారు, కొంచెం tips చెప్పండి, మీరు ఏ డైట్ ఫాలో అవుతున్నారు అని చెప్పి రెగ్యులర్గా నాకు ఇవే మెసేజ్లు పెడుతూనే ఉన్నారనమాట. సో లాంగ్ వీడియో ఒకటి ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకున్నాను, బట్ ఈ రోజుకైతే ఫైనల్గా కుదిరింది. అసలు నేను వెయిట్ గెయిన్ ఎందుకు అయ్యాను అది క్లియర్గా మీకు చెప్తేనే నేను వెయిట్ లాస్ ఎలా అయ్యాను అనేది మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా doubts ఉంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు తెలిస్తే నేను మీకు క్లియర్ చేయడానికి కమెంట్స్ ద్వారాగా ట్రై చేస్తాను. పక్కన నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇది టూ త్రీ కేజీస్ తగ్గానమాట. అప్పుడు నేను ఈ పిక్ పోస్ట్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఎడిటింగ్ అనుకున్నారు. అప్పుడు నేను సిక్స్టీ ఎయిట్ కేజీస్ ఉన్నాను, sixty eight or sixty seven, దాని నుంచి నేను సిక్స్టీ ఫైవ్కి వచ్చానమాట. సో నిజంగానే అప్పుడు ఏ డైట్ లేకుండా, ఏ ఎక్సర్సైజ్ లేకుండా నేను వెయిట్ లాస్ అయిపోయాను జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో. సో ఆ పిక్ పోస్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ స్టిల్ మెసేజ్ చేస్తూనే ఉన్నారు, మీరు వెయిట్ లాస్ అవుతున్నారు, చాలా చేంజింగ్ కనిపిస్తుంది, మీరు ఏ డైట్ ఫాలో అవుతున్నారు ప్లీజ్ చెప్పండి అని చెప్పి నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నార్మల్గా నా వెయిట్ పెళ్ళైన దగ్గర నుంచి పిల్లలు పుట్టి ఫస్ట్ ఇయర్ నాకు ఈ ప్రాబ్లం రాకమునుపు వరకు నేను fifty six fifty seven kgs ఉండేదాన్ని. అమాంతంగా సిక్స్టీ ఎయిట్ కేజెస్కి వెళ్ళిపోయాను అనమాట. ఇంచుమించు టెన్ కేజెస్ పెరిగిపోయాను. సో అసలు వెయిట్ గెయిన్ ఎందుకు అయ్యాను? Weight gain, hormonal imbalance, P C O D, iron తక్కువ, విటమిన్స్, కాల్షియం. Weight gain ఎందుకు అయ్యానో తెలుసా? విపరీతమైన పచ్చి అటుకులు తినటం వల్ల. మార్చి నుంచి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు పచ్చి అటుకులు విపరీతంగా తినటం వల్ల వెయిట్ గెయిన్ అయిపోయాను బాగా. అటుకుల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, సో అది పచ్చిగా తినటం వల్ల నాకే తెలియకోకుండా వెయిట్ గెయిన్ అయిపోయాను. అసలు పచ్చి అటుకులు ఎందుకు తినాల్సి వచ్చింది? బ్లడ్లో ఐరన్ కంటెంట్ అనేది తక్కువగా ఉంది, దానివల్ల పిండి పదార్థానికి అట్రాక్ట్ అయిపోయాను. పీసీఓడి, వాటర్ బబుల్స్, ఈ గైనిక్ ఇష్యూస్ తెలిసిందే కదా అందరికీ. దాంతో వచ్చేదే మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లో ఐరన్ కంటెంట్ తక్కువ ఉండడం వల్ల పచ్చి అటుకులు తిని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకొని ప్రాపర్ డైట్ చేయకుండా ఓవర్ వెయిట్ అయిపోవడం. ఓవర్ వెయిట్ వల్ల నేను కొంచెం డిప్రెస్ అవ్వడం, పింపుల్స్ రావటం, అలసట, నీరసం, ఊరికే పడుకోవాలనిపించడం. కాకపోతే నాకు ఇంట్లో పని చేసే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో పనంతా నేనే చేసుకోవాలి కాబట్టి ఆ పని చేస్తున్నప్పుడు చాలా చిరాకు పడటం, పిల్లల మీద అరవటం, అంటే మనకే తెలియకోకుండా ఆ ఫీలింగ్స్ అన్నీ మనలో బాడీలో వచ్చేస్తాయి అన్నమాట, ఇదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని. సో ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు కదా మన మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయి అనేది. సో ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయ్యింది అని అంటే, రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ వన్ మంత్ స్కిప్ అయిపోయింది, నెక్స్ట్ మంత్ వచ్చింది. వచ్చినప్పుడు సరే వచ్చేసింది కదా పర్వాలేదులే అనుకుంటే అప్పుడు టెన్ డేస్ కంటిన్యూస్గా బ్లీడింగ్ అయింది.
టెన్ డేస్ కాస్త ఫిఫ్టీన్ డేస్, తర్వాత ట్వంటీ డేస్, అప్పుడుకి నీరసం అయిపోతున్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. డాక్టర్ గారికి ఫస్ట్ వెళ్ళిన వెంటనే చెప్పాను, మేడం ఇలా ట్వంటీ డేస్ నుంచి బ్లీడింగ్ అవుతుంది, బిఫోర్ మంత్ రాలేదు, బియ్యం బాగా తినాలనిపిస్తుంది మేడం అని ఆ ప్రాబ్లమ్స్ కొన్ని చెప్తే, సో దానివల్ల బ్లడ్ టెస్ట్ రాశారు. టూ డేస్కి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తగ్గిన తర్వాత రమ్మన్నారు స్కానింగ్కి. సో టూ డేస్ వేసుకున్నాక బ్లీడింగ్ ఆగింది. స్కానింగ్కి వెళ్ళాను. స్కాన్ చేసినప్పుడు చెప్పారు పీసీఓడి ప్రాబ్లం ఉంది అని చెప్పి. సో దీనికి ప్రాపర్గా మెడిసిన్ అయితే లేదు, బట్ దీన్ని మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఎక్సర్సైజ్, యోగా, లేకపోతే జిమ్, వాకింగ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటేనే మనం పీసీఓడి అనేది కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతాము అని చెప్పారనమాట. డైట్ షీట్ అయితే నాకు ఇచ్చారు. మార్నింగ్ ఇది తినాలి, మధ్యాహ్నం ఇది తినాలి, ఈవినింగ్ ఇది తినాలి, నైట్ ఇది తినాలి అని చెప్పి డైట్ని ఫాలో అయ్యి ప్రాపర్గా ఎక్సర్సైజ్, వాకింగ్ అది చేస్తూ ఉంటే కంట్రోల్ అయిపోతుంది. మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రండి అని చెప్పి పంపించేశారనమాట మేడం. మేడం నేను అటుకులు తింటున్నాను, దానికి ఏదైనా సొల్యూషన్ చెప్పండి అంటే, ఐరన్ తక్కువ ఉండటం వల్ల నీకు ఈ ఫీలింగ్ వస్తుంది, డైట్లో చెప్పేవి తింటా ఉంటే మనకి ఐరన్ అందుతుంది అని చెప్పారనమాట. నేను అటుకులు స్టిల్ తింటూనే ఉన్నాను. ఒక కేజీ ప్యాకెట్ మీరు చెప్తే నమ్మరు, ఒక కేజీ ప్యాకెట్ ఈరోజు మార్నింగ్ తెచ్చుకుంటే అటుకులు ప్యాకెట్, పచ్చి అటుకులు రేపు సాయంత్రానికల్లా అయిపోయేవి. అంత ఘోరంగా కేజీలు కేజీలు తిన్నాను. సో దానివల్ల నేను weight పెరిగిపోయాను. సో weight పెరిగాను అటుకుల వల్లే, ఒక సిల్లీ థాట్ అనమాట. అటుకులు తినటం వల్లే పెరిగాను. నేను అటుకులు ఆపితే నా weight ఆగుతుంది అనమాట. ఎందుకంటే నేను ఫుడ్లో ఎక్కడ నా హ్యాబిట్స్ అనేది చేంజ్ చేసుకోలేదు. ఫుడ్ అలా ఓవర్ ఫుడ్ ఎప్పుడు నేను తినలేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను ఒకటే వెయిట్లో ఉన్నాను. సడన్గా weight పెరిగాను అని అంటే నా ఫుడ్లో సమ్ చేంజ్ అయింది. ఏంటంటే అటుకులు అనమాట. కొత్తగా ఇన్ని సంవత్సరాలు అయింది నేను ఎప్పుడు అటుకులు టేస్ట్ అనేది ఎప్పుడు నాకు తెలియదు. సో అటుకులు విపరీతంగా తినటం వల్ల weight పెరిగిపోయాను. మళ్ళీ దాన్ని కంట్రోల్ చేసుకుంటేనే నేను weight అనేది ఆగుతాను. ఆగిన తర్వాత దాన్ని నేను మళ్ళీ ఎలా తగ్గించుకోవాలనేది తర్వాత ప్లాన్ చేసుకుందామని చెప్పి, తినకుండా ఉండటానికి ఏదన్నా చెప్పండి సొల్యూషన్ అంటే ఈ ఇవి తినండి అవి తినండి అని చెప్తున్నారు, పంపించేశారు. పీసీఓడి అనేది పెద్ద జబ్బు అని కాదు, పెద్ద ప్రాబ్లం అని కాదు, బట్ దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది. మెడిసిన్ లేదు కానీ మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం. లాస్ట్ ఇయర్ మార్చిలో ప్రాబ్లం వచ్చింది, వెళ్ళాను. మళ్ళీ ఏప్రిల్లో రమ్మంటే వెళ్ళాను. తర్వాత మళ్ళీ మేలో ఫస్ట్ వీక్లో నాకు డేట్ వచ్చింది, ఆగలేదనమాట. అప్పుడు మళ్ళీ రిపీట్ అయింది. సో నేను అప్పటికి ఇంకా డైట్ స్టార్ట్ చేయలేదు, కంటిన్యూస్గా అటుకులు తింటూనే ఉన్నాను ఆ త్రీ మంత్స్. అప్పుడు మళ్ళీ మేలో మళ్ళీ సేమ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే గారు నాకు పాప్స్మేర్ చేద్దాము అని అన్నారు. అంటే లోపల గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లం స్టార్ట్ అయ్యిందేమో, లేదంటే ఏదైనా ఉందేమో, ఈ పాప్స్మేర్ చేస్తేనే తెలుస్తుంది. పై పై స్కానింగ్ చేస్తే మాత్రం పీసీఓడి ఉన్నట్టు చూపిస్తుంది, కానీ లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే పాప్స్మేర్ చేయాల్సి వస్తుంది. సో దానికి రిపోర్ట్స్లో చూసిన తర్వాత ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మెడిసిన్ వాడతాము, దానివల్ల అన్నీ క్లియర్ అవుతాయి. పాప్స్మేర్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. పాప్స్మేర్ అంటే గర్భసంచి నుంచి ఒక చిన్న పీస్ తీసి దాన్ని ల్యాబ్కి పంపిస్తారు టెస్ట్ల కోసం.
ఒకవేళ క్యాన్సర్ కణాలు ఏమైనా ఫామ్ అవుతున్నాయా, ఏ స్టేజ్లో ఉంది, లేదనుకుంటే ఏ ప్రాబ్లము లేదనుకుంటే హ్యాపీ. ఈ టెస్ట్లన్నీ పాప్స్మీర్ చేస్తేనే తెలుస్తుంది అని చెప్పి నాకు చెప్పారనమాట. నాకు కొంచెం టెన్షన్ అనిపించి మేడం నేను కొంచెం ఆలోచించుకుని చెప్తానని చెప్పి ఇంటికి వచ్చేసాను. ఒక టూ త్రీ డేస్ తర్వాత డిసైడ్ చేసుకున్నాక కంపల్సరీగా ఇది మస్ట్ అండ్ should, ఇది చేయించుకోవాల్సింది. ఏజెస్ థర్టీ ప్లస్ తర్వాత ఇలాంటి suggestions డాక్టర్ గారు ఇస్తే మాత్రం తప్పకుండా చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ నాకు మే ఎయిత్న పాప్స్మీర్ చేశారు. సో ఇదిగోనండి, అంటే ఇవి చూపిస్తున్నాను. నాకు ఇది చేసిన తర్వాత మళ్ళీ నాకు ఇచ్చారనమాట ఇవి. సో ఇవేంటంటే గర్భసంచిలో చిన్న పీస్ తీసి ల్యాబ్కి పంపిస్తారు. టెస్టులు చేసిన తర్వాత టెన్ డేస్ తర్వాత రిజల్ట్ వచ్చింది. సో నాకు లోపల అయితే ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. దీనికి నాకు ఒక థర్టీ థౌజండ్ అయ్యిందనమాట ఈ టెస్ట్కి. మత్తిచ్చి కొంచెం పీస్ తీసి ఒక వన్ అవర్లో మళ్ళీ మనకు మెలకు వస్తే వెంటనే డిశ్చార్జ్ ఇచ్చేస్తారనమాట. సో నాకైతే ఇది చేశారు లాస్ట్ ఇయర్. సో ప్రాబ్లం అయితే ఏం లేదు అని చెప్పారు. పాప్స్మీర్ చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత హ్యాపీ అనిపించింది. ఇంకా ప్రాబ్లం ఏం లేదు కాబట్టి మే అయిపోయింది, జూన్ వచ్చింది, నార్మల్గా సెట్ అయ్యింది. మళ్ళీ జూలై వచ్చింది, మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయ్యిందనమాట. సో మళ్ళీ నాకు ఇలా ఇబ్బంది అనిపిస్తే మార్చి నుంచి నేను జూన్ వరకు స్టిల్ కంటిన్యూస్గా మెడిసిన్ వాడటం, ఏ అటుకులు అదే పనిగా తింటూ కూర్చుంటే కేజీలు కేజీలు, ఇంకా నాకు చిరాకు వచ్చేసి వేరే హాస్పిటల్కి మా వారు తీసుకెళ్లారు. బ్లడ్ టెస్టులు చేశారు, స్కాన్ చేశారు. సో పీసీఓడి అనే చెప్పారు. అప్పుడు మళ్ళీ ఆ డాక్టర్ దగ్గర మళ్ళీ నేను చెప్పాను, మేడం అటుకులు ఎప్పటి నుంచో తింటున్నాను, చాలా తినేస్తున్నాను, సో అటుకులకి ఏదైనా నాకు చెప్పండి అని అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ రాశారు. అండ్ పీసీఓడి ఉంది కాబట్టి నాకు వన్ మంత్కి ఒక ప్యాకెట్స్ ఇచ్చారనమాట. ఒక పౌడర్ లాంటి ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ ఒక పూటకు వస్తుంది అనమాట. అలా నాకు రెండు పూట్ల మార్నింగ్ టిఫిన్ చేశాక ఒక ప్యాకెట్, నైట్ డిన్నర్ చేశాక ఒక ప్యాకెట్ ఇచ్చారు. పౌడర్ ప్యాకెట్స్ కలుపుకొని తాగమని వన్ మంత్కి రాశారు. అండ్ ఐరన్ ట్యాబ్లెట్స్ వన్ మంత్కి రాశారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వేసుకోవడం స్టార్ట్ చేశాను. మూడు రోజులు తిరగలేదు, మీరు చెప్తే నమ్మరు. మూడంటే మూడు రోజులు వేసుకున్నాను. అటుకుల వైపు చూస్తే ఒట్టు, అటుకులు వెంటనే ఆపేశాను, తినలేదు అసలు. ఆ క్రేవింగ్ అనేది పోయింది. ఐరన్ ట్యాబ్లెట్ వేసుకున్నాక నాకు బాడీకి కావాల్సిన ఐరన్ అనేది అందింది. అంటే ముందు డాక్టర్ గారు చెప్పింది బ్లడ్ చేరడానికి దానిమ్మకాయలు తింటున్నాను, ఆకుకూరలు తింటున్నాను, నువ్వులు ఏదో ఒక రకంగా పులిహోరలో చేసుకుని నువ్వులు ఎక్కువ వేసుకుని తింటున్నాను, క్రేవింగ్ అనేది పోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఐరన్ ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. నాకు వన్ మంత్కి రాశారు, బట్ నేను త్రీ డేసే వేసుకున్నాను. త్రీ డేస్కి నాకు అటుకులు ఆ క్రేవింగ్ అనేది పోయింది. నేను మళ్ళీ iron tablet day by day వేసుకోవడం మొదలుపెట్టాను అనమాట. జస్ట్ వన్ మంతే వాడని ఈ రోజు వరకు అటుకులు ముట్టలేదు. అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి ఇప్పుడు మనకెంత మే వచ్చేసింది, ఈ రోజు వరకు ఒక్క అటుకు నోట్లో వేసుకోవటం కానీ బియ్యం వేసుకోవటం కానీ లేదనమాట. గోరువెచ్చటి నీటిలో జస్ట్ పౌడర్ లాగా ఉంటుందన్నమాట. మనకి ఎలా ఉంటుందంటే రస్నా పౌడర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. సో అవి ఒక వన్ వీక్ వేసుకోగానే ఇలా ఉండేదాన్ని జస్ట్ ఇలా దగ్గరికి అయ్యానమాట. వన్ వీక్లోనే చాలా వరకు, అంటే నేను సిక్స్టీ ఎయిట్ కేజెస్ అనుకోండి, సిక్స్టీ సెవెన్కి వచ్చేసాను. సో ఇంకొక టెన్ డేస్ వేసుకోగానే ఒక హాఫ్ కేజీ తగ్గిపోయాను. ఇంకొక టెన్ డేస్ వాడగానే ఇంకొక హాఫ్ కేజీ, అలాగా నేను వన్ మంత్లో టూ అండ్ హాఫ్ కేజీస్ తగ్గిపోయాను అనమాట. సో అప్పుడే నేను ఆ పిక్ పోస్ట్ చేశాను, మళ్ళీ పెడుతున్నాను చూడండి ఇక్కడ. బాడీలో బ్లడ్ తక్కువైనా కానీ ఇలాంటి ఓవర్ వెయిట్ అనేది పెరిగిపోతుంది. దాంతోపాటు నేను కార్బ్స్ తీసుకోవటం వల్ల వెయిట్ అనేది అమాంతంగా పెరిగిపోయాను అనమాట. ఈ పిక్ పెట్టిన తర్వాత ఇన్స్టాలోని నేను అప్పటికి ఏ డైట్ చేయలేదు, నార్మల్గా ఎప్పుడు తీసుకున్న ఫుడ్డే తీసుకుంటున్నాను, ఏ డైట్ చేయలేదు, ఏ ఎక్సర్సైజ్ చేయలేదు. డాక్టర్ గారు ట్యాబ్లెట్స్ అండ్ ఈ ప్యాకెట్స్ ఇవ్వబట్టి అప్పటికప్పుడు నేను ఆ వన్ మంత్ కరెక్ట్గా డాక్టర్ గారు చెప్పినట్టు వేసుకోవటం వల్ల వెంటనే కొంచెం రెండు మూడు కేజీలు తగ్గిపోయాను. వెయిట్ ఎప్పుడైతే నేను కంట్రోల్ అయ్యి నేను తగ్గానో అప్పుడు నాలో నాకు కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. ఫస్ట్ డాక్టర్ దగ్గర చూపించినప్పుడు ఇంతలాగా అటుకులు తింటున్నానని మరీ మరీ చెబుతున్నా సరే ఆవిడ ఫుడ్ తీసుకోండి ఫుడ్ తీసుకోండి అని చెప్పేస్తున్నారు. కానీ అదే ఐరన్ ట్యాబ్లెట్స్ నాకు స్టార్టింగ్ స్టేజ్లోనే ఇచ్చుంటే ఏమో మేబీ ఇంత వెయిట్ అయితే నేను పెరగను కదా. అప్పుడు నాకు నేను రియలైజ్ అయ్యి ఈ హాస్పిటల్ కాదు వేరే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి వేరే హాస్పిటల్కి మా వారు తీసుకెళ్తే నా మీద నేను కొంచెం ఫోకస్ చేసుకోవాలి, weightloss అనేది ఏం చేయకుండానే తగ్గాను అంటే ఇప్పటి నుంచి నేను ఏదో ఒకటి చేసి ఏదో ముందు వెయిట్కి అయితే రావాలి అంటే అంత టార్గెట్ పెట్టుకోలేదు, బట్ వెయిట్ అయితే తగ్గితేనే నాకు బ్లీడింగ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది అని చెప్పి అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. వరకు జరిగిందంతా నేను Weight gain ఎందుకు అయిపోయాను, ఎలా అయిపోయాను, ఎలా అయిన తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది చెప్పాను కదా. ఇప్పుడు నేను వెయిట్ ఎలా తగ్గాను అనేది చెప్తాను. weightloss journey. ఇప్పుడు నేను వెయిట్ ఈరోజు వెయిట్ ఫిఫ్టీ నైన్ ఉన్నాను, అంటే నేను సిక్స్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ నైన్కి వచ్చాను. weightloss journey గురించి ప్రాపర్గా ఫుడ్ అనేది మార్చుకోవాలి. నేను ఎప్పుడూ ఒకేలా తిన్నాను, ఫుడ్ వల్ల అయితే నాకు ఒళ్ళు రాలేదు కాబట్టి నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. మార్నింగ్ నార్మల్గా తింటే టిఫిన్ తింటాను, లేదంటే డ్రై ఫ్రూట్స్, లేదంటే ఒక టీ తాగి లెవెన్ ఓ క్లాక్కి అలాగా డైరెక్ట్గా లంచ్ అయితే చేస్తున్నాను. ఈ త్రీ మంత్స్ అనమాట, మార్చ్ మంత్ నుంచి, అంటే పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు కాబట్టి వాళ్ళతో పాటు లెవెన్కి ట్వెల్వ్కి అలా తినేస్తున్నాను అనమాట. మళ్ళీ నైట్ సెవెన్కి సెవెన్ థర్టీకి అలా డిన్నర్ చేస్తున్నాను ఈ త్రీ మంత్స్. ముందైతే ఈవినింగ్ టైంలో ఒక చపాతీ తినేదాన్ని, అంటే అప్పుడు బాగా ఎక్కువ వెయిట్ ఉన్నాను కాబట్టి కొంచెం మినిమం ఒక సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ వరకు అయినా రావాలి కాబట్టి సిక్స్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ టూ వరకు రావాలి అని టార్గెట్ పెట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే ఒక త్రీ మంత్స్ అంటే జనవరి ఫిబ్రవరి వరకు ఒకటే చపాతీ ఈవినింగ్ టైంలో తిన్నాను అనమాట. మధ్యాహ్నం నార్మల్గా రైస్ కావాల్సిన కర్రీస్ అది ఎలా వండుకుంటానో అలాగే తిన్నాను. ప్రాపర్ డైట్ అయితే కరెక్ట్గా నేను ఫాలో అవ్వలేదు. డాక్టర్ గారు ఇచ్చిన డైట్ అయితే నేను చేయలేదు. నేను ఫుడ్ ఏదైతే ఎప్పుడు ఎలా తింటున్నానో అలాగే తింటున్నాను. సో నైట్ మాత్రం చపాతీ తిన్నాను త్రీ మంత్స్ వరకు. ఈ మార్చ్ మంత్ ఎప్పుడైతే మనకి ఎండలు కొంచెం స్టార్ట్ అయిపోయాయో నేను ఇంకా వేడికి ఉండలేక, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటున్నారు కాబట్టి వాళ్ళతో పాటు ఆఫ్టర్నూన్ త్వరగా తింటున్నాను కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం ఏదైనా ఒక ఫ్రూట్ తినడము, లేదంటే డ్రై ఫ్రూట్స్, లేకపోతే ఒక టీ తాగి అలా ఉండిపోయి తింటున్నాను అనమాట. సో నార్మల్గా అయితే బయట ఫుడ్కి నేను పెద్దగా ప్రిఫర్ చేయను. అసలు బయట ఫుడ్ మేము బయటికి తిరగడానికి వెళ్తాం కానీ బయట ఫుడ్ ఎప్పుడు తినమన్నమాట. ఎప్పుడైనా తాగితే కొబ్బరి నీళ్ళు లేదంటే చెరుకు రసం వీటికి ప్రిఫర్ చేస్తాను. ప్రాపర్ డైట్ అయితే నేను ఫాలో కాలేదు కాబట్టి నేను మీకు ఏంది చెప్పలేకపోతున్నాను. కానీ పర్సనల్గా నేను ఫేస్ చేసిన నా ఎక్స్పీరియన్స్ మాత్రమే ఇది నేను షేర్ చేస్తున్నాను. ఫుడ్ విషయంలో నేను ఇంట్లో ఎలా వండుకుని తింటున్నానో అలాగే తింటున్నాను. కానీ మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా స్వెట్ వచ్చేటట్టు డ్యాన్స్ మాత్రం చేశాను. పీసీఓడి అది క్లియర్ అవ్వాలంటే ఎక్సర్సైజ్ మాత్రం కంపల్సరీగా చేయాలి అని అన్నారు. నాకు ఎక్సర్సైజ్ చేయడం అంటే ఒక బద్ధకం, చాలా బద్ధకమైన పనిలాగా ఫీల్ అయిపోయాను అనమాట. సో నాకు డ్యాన్స్ అంటే ఇష్టం కాబట్టి, డ్యాన్స్ వచ్చు కాబట్టి నాకు నచ్చిన మ్యూజిక్ పెట్టుకుని ఒక అరగంట, అంటే మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టెన్ ఓ క్లాక్కి బెల్లి దగ్గర నుంచి, అంటే పొట్ట దగ్గర నుంచి కిందకి ఎక్కువ ప్రెషర్ ఇచ్చేటట్టు విపరీతమైన స్వెట్ వచ్చినట్టు డ్యాన్స్ చేశాను అనమాట. కంటిన్యూస్గా చేశాను. మార్నింగ్ ఒక గంట, అరగంట గంట, ఈవినింగ్ ఒక అరగంట అలాగా చేసేదాన్ని అనమాట. టైం పెట్టుకొని ఖచ్చితంగా నేను తగ్గాలి అని నా మైండ్ సెట్ని మార్చుకున్నాను. ఎక్సర్సైజ్ అంటే బద్ధకం కాబట్టి, డ్యాన్స్ అంటే ఇష్టం కాబట్టి నేను డ్యాన్స్ మాత్రమే చేశాను. కేవలం డ్యాన్స్ వల్ల మాత్రమే చాలా weightloss అయితే అయిపోయాను అనమాట. ఫుడ్లో పెద్దగా నేనేమి చేయలేదు కాబట్టి నేను ఎప్పుడు తీసుకున్న రెగ్యులర్ ఫుడ్డే తీసుకుంటున్నాను. కానీ తిన్నది కరెక్ట్గా అరగడానికి డ్యాన్స్ మాత్రం చేశాను. ఈ డ్యాన్స్ వల్లే చాలా వరకు weightloss అయ్యాను. weightloss అవ్వడం వల్ల మళ్ళీ నాకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అయ్యాయి. రెగ్యులర్ అవ్వటం వల్ల నేను ఇంతవరకు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళటానికి అంత ఛాన్స్ రాలేకపోయింది. నా weightloss journey అయితే ఇది. ప్రస్తుతానికి నా weight fifty nine kgs ఉన్నాను. ఇదేనండి నా weightloss journey అంటే. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్, సిక్స్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ నైన్ కేజెస్కి ఎలా వచ్చాను అనేది ఇది నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు షేర్ చేసి చెప్తున్నాను. నేను చెప్పేది మాత్రం మీకు కూడా అలాగే అవుతుందని అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది.
హెల్త్ అయితే బాగుంది, బట్ రీసెంట్గా స్కిన్ ప్రాబ్లం ఒక్కసారి స్టార్ట్ అయ్యిందంటే అవి కూడా వస్తూనే ఉంటాయి. డేట్ వచ్చినప్పుడు పింపుల్స్ రావటం, ఎలాంటి ఫుడ్ తీసుకున్నా డైజెషన్ కరెక్ట్గా ఉంటే అన్ని ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టచ్చు. డైజెషన్ కరెక్ట్గా ఉండాలి అంటే శారీరక శ్రమ అవసరం. నాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. కాల్షియం, విటమిన్స్ కొంచెం అవి అటు ఇటుగా ఉన్నాయన్నమాట. Weight gain అవుతున్నాము అంటే అది ఎలా, ఎక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది అనేది మనం ఆలోచించుకుంటే దాన్ని నియంత్రించుకోగలిగే శక్తి కూడా మనలోనే ఉంది. పాజిటివ్ మైండ్ సెట్ ఉంటే మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అనేది నా నమ్మకం. నేను తగ్గుతాను, తగ్గాలి అని అనుకున్నాను, తగ్గిపోయాను. <laughs> సో పాజిటివ్ మైండ్ సెట్ అనేది చాలా మంచి ఎనర్జీ ఇస్తుంది. హెల్తీగా ఉండాలి అంటే ఫస్ట్ స్ట్రెస్ ఉండకూడదు, డిప్రెషన్ అవ్వకూడదు. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు రాబోతున్నాను. అదేంటో మీరు గెస్ చేస్తే నాకు కింద కమెంట్లో చెప్పండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చేసుకోబోతున్న వాళ్ళందరికీ thank you. And likes చేస్తున్న వాళ్ళకి, కమెంట్స్ పెడుతున్న వాళ్ళకి మరొక్కసారి నా తరపు నుంచి మీ అందరికీ thank you so much. So నా weightlossjourney అయితే ఇది.
ఈ weightlossjourney వీడియోలో మీకు ఇంకేమైనా doubts ఉంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్లో ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching and take care. Bye.